దౌర్జన్యకారుల నుండి కర్నూలు నగరాన్ని కాపాడుతాం, సిపిఎంను గెలిపించండి, అక్రమ కబ్జాలను ఆపుతాం, మౌలిక సదుపాయాలు కల్పిస్తామంటూ పాణ్యం అసెంబ్లీ సిపిఎం అభ్యర్థి డి గౌస్ దేశాయ్ ఓటర్లను అభ్యర్థించారు. పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న కర్నూలు నగరాన్ని దౌర్జన్యకారుల నుండి కాపాడుతామని, సిపిఎంను గెలిపిస్తే అక్రమ కబ్జాలను ఆపి అర్బన్ ప్రాంతంలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తామని పాణ్యం అసెంబ్లీ సిపిఎం అభ్యర్థి డి గౌస్ దేశాయ్ ఓటర్లను కోరారు. బుధవారం పాణ్యం నియోజకవర్గ పరిధిలోని కర్నూలు అర్బన్ ప్రాంతంలో సిపిఎం తమ ఎన్నికల ప్రచారాన్ని గుత్తి పెట్రోల్ బంక్ సమీపంలో ఉన్న సూర్యనారాయణ దేవాలయం వద్ద ప్రారంభించి బాలాజీ నగర్, విజీ నగర్, శారదానగర్, విద్యానగర్, శ్రీలక్ష్మీనగర్, రుక్మిణీనగర్ ఏరియాలలో తిరుగుతూ తన గుర్తు సుత్తి కొడవలి నక్షత్రానికి ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పాణ్యం అసెంబ్లీ సిపిఎం అభ్యర్థి డి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ, కర్నూలు నగరంలో పెరిగి అభివృద్ధి అవుతూ వస్తున్న ఈ కాలనీలలో మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులు నివాసం ఉంటున్నారన్నారు. ప్రజలంతా ముక్తకంఠంతో చెబుతున్న ప్రధాన సమస్య మంచినీటి సమస్య అన్నారు. నాడు రెండు వేల నాలుగులో సిపిఎం పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచిన గఫూర్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించి మంచినీటి సమస్యను తీర్చారన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో సిపిఎంను గెలిపించండి, సంవత్సరంలోపు మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించి శాశ్వతంగా మంచినీటి సమస్యను పరిష్కరిస్తానన్నారు. ఈ కాలనీలో నివసించే మధ్యతరగతి ప్రజలు, పేదలు, ఉద్యోగులు తమ నెలవారీ జీతాల నుండి కూడబెట్టుకుని దాచుకున్న సొమ్ముతో స్థలాలు కొనుగోలు చేస్తే వాటిని బినామీ పేర్లతో ఎమ్మెల్యే అనుచరులే కబ్జాలు చేస్తున్నారన్నారు. కబ్జాకోరులు, దౌర్జన్యకారులు, దోపిడీదారుల నుండి కర్నూలు నగరాన్ని రక్షిస్తానని, కొత్త కాలనీలలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. పాణ్యం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో గతంలో టీడీపీ, ఇప్పుడు వైసీపీ ఘోరంగా విఫలమయ్యాయని విమర్శించారు. నగరంలో రోజు మంచినీరు రావాలన్నా, సమస్యలు పరిష్కారం కావాలన్నా సిపిఎంకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కార్మిక రాష్ట్ర నాయకుడు జి ఓబులు, యువజన రాష్ట్ర నాయకుడు జి రామన్న, నాయకులు ఆనందబాబు, శేషయ్య, సాయిబాబా, గోపాల్, యేసు, నగేష్, ప్రభాకర్, చంద్ర, అబ్దుల్లా, రంగప్ప, రాఘవేంద్ర, గోవర్ధన్, హుస్సేన్, శంకర్, బీసన్న, మస్తాన్, నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
పాండ్యం నియోజకవర్గంలోని పంతొమ్మిదో వార్డులో ఎన్నికల క్యాంపెయిన్ ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ చాలామంది మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగస్తులు నివాసం ఉంటున్నారు. ఇక్కడ ప్రజలు త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా తీవ్రంగా ఉందన్నట్టు విషయాన్ని మా దృష్టికి తీసుకుని వస్తున్నారు. ఎందుకంటే వారంలో రెండు రోజులు మూడు రోజులు వచ్చే పరిస్థితి ఉంది. దీన్ని ఇప్పటిదాకా ఎవరైతే గతంలో ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు పట్టించుకోలేదు, మీరైనా కనీసం ఆలోచించండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకోసం ఆ ప్రజలకి నేను హామీ ఇస్తా ఉన్నా, రెండు వేల నాలుగులో ఆ రోజు సిపిఎం పార్టీ ఎమ్మెల్యేగా గఫూర్ గారు గెలిచిన తర్వాత కర్నూలు నగరంలో ఎలాంటి నీటి సమస్య పరిష్కారం చేశామో మళ్ళీ ఈ ప్రాంతంలో కల్లూరు కాలనీలు ఏవైతే కొత్త కాలనీలు అభివృద్ధి చెందాయో ఆ కాలనీలన్నింటినీ కూడా రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి ఆ రకంగా ప్రజల యొక్క త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నా. అదే కాదు, ఈ ప్రాంతంలో చాలామంది పేద ప్రజలు, వా అట్లే మధ్యతరగతి ప్రజలు వాళ్ళు డబ్బులు కూడా కట్టుకుని స్థలాలు కొనుగోలు చేస్తే బినామీ పేర్లతో కొంతమంది కబ్జాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరయ్యా కబ్జా చేస్తున్నారంటే ఎమ్మెల్యే అనుచరులని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకోసం ఈ ప్రాంత ప్రజలను హామీస్తున్నా, కబ్జా కోరుల నుంచి ఈ నగరాన్ని కాపాడుతాం, దౌర్జన్యకారుల నుంచి నగరాన్ని కాపాడుతాం, దోపిడీదారుల నుంచి నగరాన్ని కాపాడుతాం. ఈ నగరంలో ఒక ప్రశాంత వాతావరణం తీసుకురావడం కోసం రాబోయే కాలంలో సిపిఎం పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నా.